దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము కదా. అవును, మరి ఆ ఆత్మను మనం ఏ విధంగా కాపాడుకోవాలి మరి చూద్దామా? సామెతలు ముప్పై ఒకటి పద్దెనిమిదిలో తన వ్యాపార లాభము అనుభవము చే తెలుసుకొనును, రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. ఆమె దీపం అంట ఆరిపోదు. అంటే ఆమెలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ అనేది ఆమెలో నుండి తొలగిపోకుండా ఆమె దేవుని కొరకు ఏం చేస్తుంది అనంట, తన వ్యాపార లాభమును ఆ అనుభవము చేత ఆమె అనుభవిస్తూ, అంటే దేవుని వాక్యమును చదువుతూ ఆమె ఆత్మలో అభివృద్ధి పొందుచు పొందుచూ ఉంది. ఆమె దీపము ఆరిపోకుండా చూసుకుంటుంది. యెషయా అరవై రెండు ఒకటి రెండులో మనం చూచినట్లయితే, సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనంగా ఉండను. అంతేకాదు, తన ఇంటి వారిని కూడా ఆమె నీతి సూర్యుని వలె కనబడు వరకు, అంటే ఆ కుటుంబము నీతిగా కనబడు వరకు, దాన్ని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు తన కుటుంబమే కాదు తన సంఘము సంఘము కట్టు వరకు ఆమె పక్షమందు నేను మౌనంగా ఉండను. ఏది? సీయోను పక్షమందు. అంటే దేవుని యొక్క సార్వత్రిక సంఘములో తన కుటుంబం ఉండులాగున ఆమె మౌనంగా ఉండదంట. ఆ విధంగా సీయోను పక్షమందు మౌనంగా ఉండను. ఏ విధంగా? సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు అని ఆమె కంకణము కట్టుకుంది. అంతేకాదు, సామెతలు ముప్పై ఒకటి పదకొండు, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభ ప్రాప్తికి వెలితి కలగదు. మరి యెషయాలో అంటున్నాడు కదా, నేను నీ నీకు భర్తనై ఉన్నాను అని దేవుడు చెప్తున్నాడు. ఇది సంఘానికి మరి దేవునికి మధ్యలో ఉన్న సంబంధం. ఈ స్త్రీ కూడా సంఘానికి సాదృశ్యమై ఉన్నది. మరి ఆమె ఏం చేయాలా? ఈ సంఘము దేవుడు తనను నమ్మునట్లు దేవుని యొక్క లాభ ప్రాప్తి కొరకు అనేక గొర్రెలను కనాలి. అంటే అనేక విశ్వాసులను సంఘానికి నడిపియాలి. సీయోను పక్షముగా నీవు నీ సూర్యకాంతి వలె కనబడే వరకు ఆ సీయోను దాని కొరకు నీవు కష్టపడాలి, నువ్వు శ్రమపడాలి. నమ్మకముగా లాభప్రాప్తి వెలితి కలగకుండునట్లు, అనేక ఆత్మలు అందులోనికి వచ్చినట్లు నీ నీ దీపము ఆరిపోకుండా చూసుకోవాలి. పన్నెండవ వచనం, అదే ముప్పై ఒకటి సామెతలు పన్నెండవ వచనం, ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమీ చేయదు. అంతే, దేవుని పక్షముగా ఆమె బ్రతుకు దినములన్నీ దేవునికి మహిమార్థమై జీవిస్తుంది. ఆ దేవుని పక్షముగా అంటే సంఘమునకు మేలు చేస్తుంది కానీ సంఘము మరి విచ్చిపోతానికి కానీ సంఘము మరి పాడవటానికి కానీ ఆమె అటువంటి ఏ క్రియ కూడా చేయకుండా సంఘానికి మరి మేలు చేసి చేయి దానిగా ఉంది. మనం బైబిలికల్గా చూసినట్లయితే మనము ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభ ప్రాప్తికి వెలితి కాదు అని అంటే మనం భర్త భార్య ఉన్నప్పుడు ఆమె ఏం చేయాలంటే భార్యగా తన భర్తకు సహకరించాలి. ఏదో వంకలు పెట్టుకొని ఆమె ఆ పనిని తప్పించుకొనవద్దు, కష్టపడాలి. తన భర్తకు లాభ ప్రాప్తికి ఏంటిది వెలితి కలగనీయకూడదు. మరి నీ ఇంటిలో మరి లాభం లేదు అనంటే కారణము నీవే అని తెలుస్తుంది, కారణం స్త్రీ అని తెలుస్తుంది. ఎందుకంటే జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుంది. ఎందుకంటే ఆమెకి యెహోవా యందు భయభక్తులు గల స్త్రీ తన ఇంటిని కట్టుకుంటుంది. ఆమె దీపము ఆరిపోదు, ఆమె కష్టపడుతుంది, ఆమె సోమరిగా పడుకోదు. ఆమె ఏం చేస్తుంది అంటే మరి శ్రమకాలంలో కూడా దేవునిలో పట్టుదలతో ప్రార్థిస్తుంది, తన కుటుంబం కొరకు కష్టపడుతుంది, తన భర్త మరి లాభప్రాప్తికి వెలితి కలుగనీయదు. ఆమె పట్టుదలతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ దేవుని నుంచి వచ్చినటువంటి జ్ఞానముతో తన ఇల్లును కట్టుకుంటుంది. తన జ్ఞానముతో మరి భర్తకు సహకరిస్తుంది. అతనిని ఎప్పుడు పలక ఎప్పుడు సహకరించాలా, ఏ విధంగా సహాయము చేయాలా, ఆయనకి ఏ విధంగా మరి సహకరించాలి అనేది దేవుని నుంచి వచ్చిన జ్ఞానముతో ఆమె అతనికి సమయం ఇస్తుంది. మరి ఆ విధంగా సహకరిస్తుంది. ఆ విధంగా మరి ఇహలోక శారీరకంగా చూస్తే ఆ విధంగా భార్య తన భర్తకు సహకరించుదానిగా ఉండాలి, తన ఇల్లును కట్టుకోవాలా. దేవునికి స్తోత్రం. ఆత్మీయంగా చూస్తే మరి నా దేవుని దేవుడు మనకు భర్త అయి ఉన్నాడు, అంటే సంఘమునకు భర్త అయి ఉన్నాడు. కాబట్టి సంఘము మరి దేవుని విషయంలో అంటే ముందుగా దేవుని రాజ్యము కట్టుటలో ఆ సీయోను నీతి కాంతి వలె కనబడు వరకు దాని రక్షణ దీపం వలె వెలుగుచూ ఉండాలి. ఒక్కొక్క స్త్రీ, ఒక్కొక్క సంఘం ఆ విధంగా దేవుని సన్నిధిలో వెలుగు సంఘముగా ఉండాలి. సంఘం అంటే ఎవరు? విశ్వాసులే. ప్రతి ఒక్కరూ కూడా సంఘము మరి దేవునికి కాంతి వలె కనబడు వరకు వారి దీపములు ఆరిపోకుండా ఉండాల. దేవునికి స్తోత్రములు. మరి లేవి కాండము ఇరవై నాలుగు రెండులో దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఓలివా నూనె తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము అని మోషేతో దేవుడు చెప్పినాడు. మరి ఆ విధంగా ఏంటిది అనంటే, దీపము నిత్యం వెలుగుచుండునట్లు ప్రదీపం కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలివా నూనె. దంచి తీసిన అచ్చమైన అంటే పరిశుద్ధమైనటువంటి ప దేవుడు పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధమై ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే బిడ్డలుగా సంఘము ఉండాల. నిత్యము అదే విధంగా సంఘములో విశ్వాసులు ఉండాలి. వారి దీపము నిత్యము వెలుగుచూ ఉండాలి, ఆరిపోవద్దు. ఎప్పుడు ఆరిపోతుంది? మరి అవ్వ పండు తినొద్దని దేవుని ఆజ్ఞను మనం మీరినప్పుడు మన మీద ఉన్నటువంటి ఆ మహిమ పోయి ఆ దీపము ఆరిపోయి దిగంబరత్వం వస్తుంది. కాబట్టి మనము జాగరూకతై మరి అచ్చము దంచి తీసిన దంచి తీసిన అంటే మరి నీ మనస్సు విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. ఆయన అటువంటి బలులు మనం అర్పిస్తూ మరి దంచి తీసినటువంటి ఆ పరిశుద్ధమైన ఒలివ నూనె వలె మనము మన దీపములను మా మన ఆత్మలను మరి వెలుగు వరకు ఏ ఏ విధంగా వెలుగు వరకు, సీయోను నీతి సూర్యకాంతి వెలుగు వరకు మనం ఆ విధంగా స్వచ్ఛమైన దంచి తీసిన అచ్చమైన ఒలివ నూనె వలె పరిశుద్ధంగా ఉండాలని మరి ఈరోజు కృత నిబంధనలు దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. విరిగి నలిగిన మనస్సులాగా ఉండాలి. మరి అంతేకాదు, లేవి కాండము ఆరు పదమూడులో బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. మన బలిపీఠం ఏంటిది? ప్రార్థనా బలిపీఠం అనేది ప్రతి ఇంట్లో కట్టుకోవాలా, ప్రతి స్త్రీ కట్టుకోవాలా, ప్రతి సంఘం కట్టుకోవాలి. మరి ఒక స్త్రీ తన ఇంటిలో ఒక బలిపీఠం కట్టింది, ప్రార్థనా బలిపీఠము అని అంటే అక్కడ ఏంటిది అని అంటే విరిగి నలిగిన మనస్సు కలిగి తన కుమారులు కానీ కుమార్తె కానీ తన యజమానుడు కానీ ఆ సన్నిధిలో ఆ బలిపీఠం యొద్దకు వచ్చి అందరూ కూడా మరి ప్రార్థించేటటువంటి క్రియను ఈ స్త్రీ చేస్తుంది. అదేవిధంగా సంఘము కూడా చేస్తుంది. కాబట్టి ఏ మనము ఒక బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచున్న అది ఆరిపోకుండా చూడవలెను. మనం అంత్య అంత్య దినములలో ఉన్నాము కాబట్టి మరి మన దీపాలు బుద్ధిగల కన్యకల వలె నిత్యము వెలుగుచుండు వరకు, ఆయన వచ్చే వరకు మనం వెలుగాలి. మరి ఆ నూనె అయిపోకూడదు. నూనె అయిపోకుండా అధికంగా ఉంచుకునేటటువంటి సమయం ఇదే. కాబట్టి బుద్ధిగల కన్యకలు ఏ విధంగా అయితే బుడ్డిలలో నూనెను దంచి తీసినటువంటి పరిశుద్ధమైన నూనెను ఉంచుకున్నారో ఆ విధంగా మనము కూడా మన పరిశుద్ధాత్మ శక్తిని పెంచుకుంటూ మరి అధికమైన పరిశుద్ధత నుండి అధికమైన పరిశుద్ధతలోనికి మనము ఉండాలని దేవుడు మనల్ని కోరుతున్నాడు. ఎందుకనగా ఎక్కడ చూచినా చూడండి, అనేకమైనటువంటి అంటే హతసాక్షుల యొక్క మరి ఆ సంఖ్య పూర్తి కాబోతుంది. మరి ప్రకటనలో బలిపీఠం యొద్ద మరి అయ్యా మా మాకెన్నడు తీర్పు తీరుస్తామనంటే సంఖ్య పూర్తి కావలసి వచ్చి వస్తుంది. కాబట్టి ఆ మరి నీతిమంతులందరూ హతసాక్షులు అవుతున్నారు. మరి అమెరికాలో కూడా ఒక చక్కని మరి నీతిమంతుడు హతసాక్షి అయినాడు. మరి ప్రవీణ్ పగడాల హతసాక్షి అయినాడు. ఆ విధంగా అనేకులు హతసాక్షులు అవుతున్నారు. హతసాక్షుల సంఖ్య మరి ముగించబడుతుంది. మరి తీర్పు దినము అంటే దేవుడు రాకడ అతి సమీపంగా ఉందని అనేక ప్రకృతి కూడా భూకంపాలు మరి అనేకమైనవి మనకి సూచనలుగా మరి తెలుస్తుంది. మరి దేవుని రాకడ దేవుడు ఎప్పుడొస్తాడో తెలియదు కాబట్టి అది కేవలము తండ్రికి మాత్రమే తెలుసు. కాబట్టి మనము ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మన దీపములు ఆరిపోకుండా చూచుకొందుము గాక. ఆమేన్, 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 ఆమేన్.